యథార్థం అండి. ఆ, అది శివకాశి నుంచి మన చిన్నమండెం గోడౌన్కు సమ్ క్వాంటిటీ, మిగతాది ప్రొద్దుటూరులో అన్లోడ్ చేయడానికి పోతా ఉంది. ఇక్కడ మనం చిన్నమండెం గోడౌన్లో గోపి గారికి మన హోల్సేల్ కాంట్రాక్టర్, హోల్సేల్ డీలర్ ఉన్నారు. అక్కడ లోడ్ చేసేటప్పుడు కలెక్టర్ సార్ నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినారు. ఆ, సారు అక్కడ పోయి ఆ, వే- అది ఇన్స్పెక్షన్ చేసి ఆ, ఏదైనా ఇరెగ్యులారిటీస్ ఉంటే సీజ్ చేయమని నాకున్న మా కలెక్టర్ సార్ దగ్గర నుంచి నాకున్న ఆదేశాలు. తదనంతరం నేను పోతే అక్కడ సేఫ్టీ మెజర్స్ లేవు. అది యాక్చువల్గా లైసెన్స్ ఉండాలి, ఈ క్రాకర్స్ ఎక్స్ప్లోజివ్స్ లైసెన్స్ ఉండాలి, అది లేదు. ఫైర్ డిస్టింగ్విష్ అంటే ఏదన్నా ప్రమాదం జరిగితే అవి అదుపు చేసేదానికి ఆ, భద్రత ఏ- పెట్టుకో ఉండాలి. అది కార్బన్ మోనాక్సైడ్, ఇసుక, ఆ, అలాంటివి, వాటరు అట్లాంటివి పెట్టుకోవాలా, అవి లేవు. ఆ, అదిగాక ఈ ఫోర్ వాళ్ళకు రూట్ ప్లాన్ కూడా ఉండాలి. ఈ రూట్లో ఈ రూట్లో పోవాలా, ఈ టైంలో ఈ టైంలో పోవాలని ఆ, పోవాలా. అది two thousand eight rules, explosive rules two thousand eight ప్రకారము ఇవి నేను ఇందాక చెప్పినవే అవన్నీ ఉండాలా. అవి అందులో లేవు కాబట్టి ఆ, మీ- దాన్ని సీజ్ చేసి మన పోలీస్ స్టే పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఆ హ్యాండ్ ఓవర్ చేసిన పోలీస్ స్టేషన్లో కాకుండా గోడౌన్లో ఎందుకు ఉంచాల్సి వచ్చింది సార్ నాలుగు రోజులంతా లారీ?
అది మీరు మీకు తెలిసే ఉంటుంది. మన ఆఫీస్ దగ్గర చూస్తే అది పన్నెండు టైర్లది చాలా లాంగ్ వెహికల్. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా అదే పరిస్థితి ఉంది. కాబట్టి ఇంకెక్కడా సేఫ్టీ లేదు కాబట్టి అక్కడ ఆల్రెడీ ఫైర్ ఏదైనా అంటువాడి ఇన్సిడెంట్ జరిగితే అక్కడ ప్రివెంట్ చేసేదానికి అన్ని ఎక్విప్మెంట్స్ ఉన్నాయి కాబట్టి మన ఎస్హెచ్ఓ గారు నేను ఇద్దరము కోఆర్డినేట్ చేసుకొని అక్కడ లాడ్జింగ్ చేయడం జరిగింది.
సార్ బాగానే ఉంది. ఎప్పుడు దొరికాయి సార్ ఈ లారీ?
Last Tuesday.
Tuesday రోజు. అంటే ఇప్పటి వరకు మీరు ఎందుకు దాన్ని ఎఫ్ఐ కానీ దానిపైన ఎలాంటి కేసు కానీ ఏం చేయకుండా ఎందుకు పెట్టాల్సి వచ్చింది సార్?
దానికి ఏమి రీజన్ ఏం లేదండి, మేము మా కంట్రోల్లో ఉంది, మేము ఆల్రెడీ సీజ్ చేసినాము. అది ప్రాసెస్ జరుగుతుంది. అది ఇంకా ఎస్ఐ గారు కోర్టుకు అందు ప్రొడ్యూస్ చేస్తారు. అది చట్టం ప్రకారం.
ఎప్పుడు కట్టారు సార్ కేసు? కేసు ఎప్పుడు కట్టారు సార్? అంటే మీరు పట్టుకున్నప్పటికి ఎప్పుడు కేసు కట్టారు దాని మీద? పట్టింది నాలుగు రోజులు కదా, ఇన్ని రోజులు ఎందుకు ఉండాల్సి వచ్చింది సార్?
లాస్ట్ నిన్న ఇచ్చినాను. అది జరుగు, మేము బిజీగా ఉన్నాము సార్, కలెక్టర్ సార్ మీటింగ్లు అవి ఉన్నాయి.
సార్. సార్
అది సీజ్ అది మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు, దాన్నే ఉండదు. ఎప్పుడే కట్టాలన్నా అది అట్లంతా ఏం కాదు కదా. అది లారీ ఉంది, సీజ్ చేసినాము, మన కంట్రోల్లో ఉంది.
సార్
అక్కడ పోలీస్ కానిస్టేబుల్ను మా ఆఫీసు వాళ్ళని కూడా డ్యూటీలు వేసినాము, అక్కడ ఉంది, నో ఇష్యూ.
అక్కడ మెటీరియల్ చాలా తక్కువ ఉంది, పట్టుకున్నప్పుడు ఎక్కువ ఉంది, చాలా తక్కువ ఉంది అంటున్నారు.
లేదండి, అట్లంతా ఏం అట్లంతా ఏం.